Praise Lord. దేవుని వాక్యము నుండి కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి ఆలోచనలు తెలుసుకొనుము. దావీదు హృదయము దేవుని హృదయంతో మాట్లాడుతున్నట్లుగా ఉంది ఈ వాక్యం. తన హృదయాన్ని తెలుసుకోనమని దేవుని విజ్ఞాపన చేస్తున్నాడు. ఎప్పటికప్పుడు తను తను పరీక్షించుకుంటూ దేవునికి దూరం కాకుండా దేవునిలో నడుస్తూ ఉండాలని దావీదు తాపత్రయపడుతున్నట్లుగా మనకు కనపడుతుంది. యేసు ప్రభు జన్మించినప్పుడు ముగ్గురు జ్ఞానులు ఆయన్ని దర్శించడానికి బహుదూర దేశం నుంచి వచ్చారు. వారు యేసును ఎరుగని వారు అయినా కూడా యేసు రాకను, యేసు సువార్తను ఈ ప్రపంచానికి ప్రకటించినట్లు కనపడుతుంది. ఎంతో గౌరవంతో గొప్ప బహుమతులు తెచ్చి వారు సంతోషంగా యేసు రాకను ఈ లోకానికి పరిచయం చేశారు. యోబు స్నేహితులు కూడా ముగ్గురు జ్ఞానులే. వారు జ్ఞానులు అని చెప్పుకున్నారు, కానీ యోబును తన కష్టకాలంలో ఎంతో కష్టపెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. తన జబ్బుని ఎత్తి చూపించి తన పాపములకు సంబంధించి మాట్లాడి తనని కన్నీరు పెట్టించిన విధానం మనకి తెలియపరుస్తుంది. దేవుడు అందరినీ జ్ఞానులుగా ఉండడానికి కోరుకుంటున్నాడు. మనల్ని కూడా జ్ఞానం కలిగి ఉండమని ఆయన పదే పదే మన హెచ్చరిస్తున్నాడు. కానీ మన జ్ఞానము దేవుని ప్రకటించడానికి ఉపయోగపడుతుందా లేదా దేవుణ్ణి దుఃఖపెట్టడానికి మనం వాడుతున్నామా అన్నది మనం పరీక్షించుకోవాల్సిన సమయం ఇది. దేవుడు జ్ఞానాన్ని విరివిగా మనకు అనుగ్రహించాడు. దాన్ని దేవుని రాజ్య సువార్తకై వాడటానికి మన ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మమ్మల్ని పరిశోధించండి నాయన. నీకు ఆయాసకరమైన సంగతులు మాలో తీసివేయండి నాయన. నీకు ఇష్టమైన వారిగా చేసుకోనమని నీకు విజ్ఞాపన చేస్తున్నాం. మా జ్ఞానమును నీ కోసం ఉపయోగించి నీ యందు మేము వాడబడటానికి సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.